పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కష్టాల్లో ఉన్న రైతులకు ఎంతగానో తోడ్పాటు అందిస్తుందని సూర్యాపేట రైతులు అంటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కిసాన్ సమ్మాన్ నిధి నిధులను చేయటం పట్ల అన్నదాతలు సంతోషం వ్యక్తం చేశారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు సకాలంలో విడుదలవడంతో పెట్టుబడి కోసం ప్రైవేటు వ్యక్తుల వద్ద అప్పులు చేయాల్సిన అవసరం ఉండటం లేదని అన్నారు.
నా పేరు జయప్రకాష్, నేను వ్యవసాయ రైతుని. నాకు ఒక ఆరు ఎకరాల భూమి ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ డబ్బులు మా అకౌంట్లో జమ చేయడం మాకు సంతోషకరంగా ఉంది. ఈ ఈ పీఎం కిసాన్ ఇంకొంచెం ఒక పది పదిహేను వేలు పెంచాలని మేము నరేంద్ర మోడీ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పెట్టుబడి మాకు పురుగు మందులకు, యూరియా బస్తాలకు ఈ అక్కడికి వస్తున్నాయి మాకు బాగా. నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు.
నా పేరు నవీను, మా తిరుమలగిరి ఊరు. మోడీ పైసలు పడుతున్నాయి మాకు. మాకు ఈ ఆర్థిక సాయం చేస్తున్నందుకు మోడీకి ధన్యవాదాలు చెప్తున్నాను.